ఈ మధ్యకాలంలో సమాజంలో వివాహేతర సంబంధాలు లేదంటే లివింగ్ రిలేషన్స్ ఇవి బాగా ఎక్కువ పెరిగిపోతున్నాయి. కోర్టుల వరకు కూడా వెళ్తున్నాయి వీటికి సంబంధించి. అయితే కోర్టులు కూడా ఇవి ఎంతవరకు చట్టపరంగా వీటిని పరిగణలో తీసుకోవచ్చు, ఇది నేరమా కాదా అనే దానికి సంబంధించి కూడా కోర్టులు తీర్పులు ఇస్తున్నాయి. తాజాగా ఈ వివాహేతర సంబంధం అనేది పెద్దగా నేరం కాదు అంటూ ఢిల్లీ హైకోర్టు తేల్చి చెప్పింది. ప్రధానంగా ఒక భర్త తన భార్య మీద, తన భార్య ప్రియుడిపై భర్త వేసిన కేసు నుంచి ప్రియుడికి ఢిల్లీ హైకోర్టు ఈ నెల 17న విముక్తి కలిగించింది. భార్యను భర్త ఆస్తిగా పరిగణించే మహాభారత కాలం నాటి భావజాలానికి ఇప్పుడు కాలం చెల్లింది అని స్పష్టం చేసింది. వివాహేతర సంబంధం నేరం అంటూ IPC 497 section ఇచ్చిన నిర్వచనం రాజ్యాంగబద్ధం కాదు అని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును ఈ సందర్భంగా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నేనా బన్సల్ కృష్ణ ఓటంకించారు. వివాహేతర సంబంధం నైతికతకు సంబంధించిన అంశమని, దాన్ని నేరంగా చూడకూడదు అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడాన్ని ఆమె ఉదహరించారు. ప్రస్తుత కేసులో తన భార్య మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుందని, వారిద్దరూ ఓ హోటల్లో శారీరకంగా దగ్గరయ్యారని మహిళ భర్త ఆరోపించాడు. ఈ కేసులో ప్రియుడిని మేజిస్ట్రేట్ కోర్టు విడిచిపెట్టగా ఆ తీర్పును సెషన్స్ కోర్టు కొట్టేసి ప్రియుడికి సమన్లు పంపింది. దీన్ని ప్రియుడు ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేశారు. దాంతో అతనికి అనుకూలంగా ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు తీర్పిచ్చింది. అంటే ఈ వివాహేతర సంబంధాలు అయితే చట్టపరంగా నేరం కాదు, ఇక నైతికత మీద ఆధారపడి ఉంటుంది. అది విలువలా కాదా, అది కరెక్టా కాదా అనేది ఎవరి కాళ్ళు ఆలోచించుకోవాలి తప్ప కోర్టులకు వెళితే మాత్రం ఇది నేరంగా అయితే కోర్టులు పరిగణించవు.